హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈవినింగ్ టైంలో ఇలా వచ్చానండి. మొక్కలకైతే వాటర్ వేస్తున్నాను. ఇవైతే బెస్ట్ అండి, ఎప్పుడు పోస్తూనే ఉంటున్నాయి. మళ్ళీ వేసాను, మళ్ళీ పువ్వులు స్టార్ట్ అయిపోయి చాలా బాగా పోస్తున్నాయండి. అప్పుడైతే అక్కడ ఉండేవి, ఇప్పుడు అక్కడ మళ్ళీ అవే మొలిసాయి విత్తనాలు పడి. ఈ పువ్వులే సీడ్స్ అండి, ఇదిగో రాలిపోతున్నాయా, ఇవి విత్తనాలండి. చాలా బాగా మొక్కలు కూడా మొలుస్తున్నాయి, పువ్వులు కూడా అలాగే పూస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయండి. మా దాలి అయితే అక్కడ ఆరెంజ్ కలర్లో చూశారు కదా, ఇది రెడ్ కలరు. చూడండి ఎంత బాగున్నాయో, రెడ్ కలరు చాలా బాగున్నాయండి దాలియా. చూడండి మొగ్గలు కూడా వచ్చాయి. ఇంకొకటి ఉంది ఇంక ఇక్కడైతే ఇంకా 4 మొగ్గలు ఉన్నాయి. చాలా బాగా వచ్చాయండి దాలియా కూడాను. ఎల్లో అయితే ఇంకా రాలేదు, చిన్న మొగ్గు వచ్చింది ఉందండి, మొగ్గలు వచ్చాయి. ఇది ఎల్లో చూడాలి, అంటే ఎల్లో అంటే ఇంకా నాకు కరెక్ట్గా తెలీదు, చూస్తాను. ఇంకా చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ చిన్న చిన్న ఉంటే ఇలాగ వేస్తానండి. ఎప్పుడైనా ఏదైనా దొరికితే ఇంకా కంటైనర్లు వేసుకుందామనేసి. ఇవి వచ్చి గులాబీలు మొన్న కొంచెం కొంచెం కట్ చేస్తే చిగుర్లు వస్తున్నాయి అండి, చిగుర్లు వస్తున్నాయి. ఇదిగో కిచెన్ వేస్ట్తో ఇలా చేశాను. కొంచెం వాటర్ వేస్తే ఎరువు తయారవుద్దండి. ఇదైతే రెడీ పెట్టాను, ఇంకా వాటర్ వేసి పక్కన పెట్టేస్తాను. ఇదండి మా మొక్కలు. ఈవినింగ్ టైంలో ఇలా ఉంది మా మిరపకాయలు. మిరపకాయలు అయితే ఇంకా తీయాలి, మిరపకాయలు తీస్తాను. ఈ మందారం అయితే బాగా పోస్తుంది, పూజకు సరిపోతున్నాయండి. రేపు ఒక 4 వస్తాయి అనుకుంటున్నాను, మొగ్గలు ఉన్నాయి. ఇంకా గులాబీలు అయితే ఇంకేం రాలేదు. వీటికి మంచి బూస్టింగ్ అందిస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి. కిచెన్ వేస్ట్ వేస్తున్నాను ఎరువు అయ్యాక. ఇంకా tomatoes అయితే బాగా వచ్చాయి. మళ్ళీ ఇదైతే చిగుర్లు వస్తుందండి. అప్పుడు కట్ చేసి మీకు చూపించాను, చాలా పువ్వులు వచ్చాయి, చాలా మొగ్గలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే వస్తున్నాయి, మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయి. tomatoes అయితే తీస్తాను. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు తీయను, ఉన్నాయి చాలా ఉన్నాయి. ఇంకా అప్పుడప్పుడు అలా తీసుకుంటే బెటర్ కదనేసి. చామంతులు అయితే మళ్ళీ ఇప్పుడు ఏదో లాస్ట్ ఉన్నవి వస్తున్నాయండి. అండి ఉండిపోయినవి ఇంకా వస్తున్నాయి. tomatoes అయితే తీసేస్తాను.
చాలా బాగున్నాయి. ఇప్పుడు తీస్తాను చూడండి. ఇంకా అటువైపు వెళ్దాము. వాటర్ అయితే ఈలో బకెట్ నిండుతుంది. టమాటాలు అయితే దీనిలో వేసుకుందాం. మాకు మొక్కలకి అది కట్టించేటప్పుడు ఇక్కడ ప్లేస్ ఉంచుకున్నా. ఆ మెట్లు గోడ నుంచి నీళ్ళ ట్యాంక్ వరకు మొత్తం కట్టేసామండి. ఇలా తిరిగి రావచ్చు. చూడండి ఎంత బాగున్నాయో టమాటో. సిద్ధర్తాలు ఎప్పుడు మర్చిపోతున్నాను. ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చాయి. ఒక దగ్గర మీకు టమాటా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. గుత్తు గుత్తులండి. ఈ లోపల బకెట్ నిండుతూ ఉంటే మొక్కలకు అలా నీళ్ళేస్తానండి. ఇక్కడైతే ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇది చుక్కమల్లండి. ఇది చిట్టి రోజెస్ అంటున్నారు, బటన్ రోజెస్ అంటున్నారు, మరి కరెక్ట్గా అయితే నాకు తెలీదు. చిన్న గులాబీలు, మిరపకాయలు కూడా ఉన్నాయి, బాగా ఉన్నాయి. కనకాంబరాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఈ మధ్యన ఈ మొక్కలు కూడా లిక్విడ్స్ బాగా అందించాను, చాలా బాగా వచ్చాయి పూలు చూడండి, గుత్తు గుత్తులు. టమాటో దగ్గరికి వెళ్దాం. ఇక్కడైతే మొత్తం అప్పుడు పాదులకి తాళ్ళు కట్టాము. ఇక్కడ టమాటాస్ చూడండి ఎంత బాగున్నాయో, ఫుల్గా ఉన్నాయండి, గుత్తు గుత్తులు. ఇంకా చాలా బాగా వచ్చాయి. ఇది ఒకటి తీసుకుందాం, కొంచెం పండింది కదా. ఇంకా పైన ఉన్నాయి, తీసేద్దాం. మా టమాటోస్ అయితే తీస్తానండి. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి.